తన మాటలతో ముగ్గులోకి దించి ఆంధ్రప్రదేశ్ని బుగ్గుపాలు చేసిన మన అన్న ఈ రోజు చూస్తే మగవాళ్ళకి ముగ్గులు పోటీ పెడుతున్నాడు. సిద్ధమా? కానివ్వండి,
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ,
టైం అయిపోయింది, చూసేద్దాం పా.
ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ.
ఫస్ట్ ప్రైజ్ అమర్నాథ్.
తూచన్న ఇది నేను అన్ని చుక్కలు కలిపి ఒక దగ్గర ముగ్గేస్తే నువ్వేమో ఫస్ట్ ప్రైజ్ వాడికి ఇచ్చావు, వాడేమో అక్కడో చుక్క అక్కడో చుక్క అక్కడో చుక్క వేసాడు. అందులో ఏముందన్న గొప్ప?
అందులోనే ఉంది నా గొప్పతనం. మా బిడ్డ అమర్నాథ్ వేసినటువంటి ముగ్గు అక్కడో చుక్క అక్కడో చుక్క అక్కడో చుక్క అంటే మూడు రాజధానులు అన్నమాట. మన ప్రభుత్వ విధానం, మన తమ్ముడు వేసినటువంటి విధానం ఒకటే అన్నమాట. ఇలా వేస్తే జనానికి చుక్కలేం చూపిస్తావురా.
అన్నయ్య అక్కడ మర్చిపోయావు లాంగ్లో.
హైదరాబాద్ కూడా కంబైన్డ్ andhra pradesh అని మరో చుక్క పెట్టాడు మన అమర్నాథ్. వెరీ గుడ్, నువ్వు ఉన్నావు దేనికి? అది మన పరిపాలన.
అయిపోయి.